ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏదైతే వార్డ్ ఫోర్లో డిమాలిషన్ జరిగిందో, మరి అది డిఈఓ ల్యాండ్ అని చెప్పి తెలుసుకొని మరి ఏ విధంగా కూల్చివేతలు జరిగినాయని చెప్పి ఈరోజు మేము కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ కార్యకర్తలం అందరము మా నామినేటెడ్ మెంబర్ని తీసుకొని డిఈఓ గారిని కలవడం జరిగింది. మరి బట్టగాల్చి మీదేసేటట్టు కొంతమంది రాజకీయ నాయకులు, మరి అదేవిధంగా ఇతరితర పార్టీకి సంబంధించిన నాయకులు ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రోత్సహించారని చెప్పి, మరి అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు డబ్బులు తీసుకొని ప్రోత్సహించారని చెప్పి అన్ని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటే, మరి గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు ఇది ఏం జరుగుతుంది కంటోన్మెంట్లో అని చెప్పి నామినేటెడ్ మెంబర్ గారిని అడగటం జరిగింది. మరి అదే విషయంలో మేము ఇక్కడ డిఓ గారిని మర్యాదపూర్వకంగా వారి యొక్క అపాయింట్మెంట్ తీసుకొని కలవడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్కి సంబంధించి ఇది డిఓ ల్యాండు, కంటోన్మెంట్ బోర్డుకి ఎటువంటి సంబంధం లేదు. అంటే దాని అర్థం ఎటువంటి ఇంజనీర్లకు కానీ ఎవరు కానీ ఎటువంటి సంబంధం లేదు. డిఓ ల్యాండ్లో మీరు కన్స్ట్రక్షన్ ఎట్లా చేస్తున్నా అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ నోటీస్ ఇవ్వడం జరిగిందంట. ఆ యొక్క కన్స్ట్రక్షన్ చేస్తున్న వ్యక్తికి కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి. మరి వారు ఆ నోటీస్కి స్పందించి స్పందించి రిప్లై కూడా ఇవ్వడం జరిగిందంట, సార్ మేము కన్స్ట్రక్షన్ ఆపేస్తామని చెప్పి. మరి అదేవిధంగా వాళ్ళు కోర్టుకి కూడా వెళ్ళారంట, కానీ వారికి దురదృష్టవశాత్తు ఎటువంటి స్టే కానీ స్టేటస్కో రాలేదంట. మరి మా డ్యూటీ మేము చేయాల్సిన పక్షాన as a defence estate officer నేను మా ల్యాండ్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవడానికి అది కూల్చడం జరిగిందని చెప్పి చెప్పిండ్రు. కానీ కనీసము ఒక ఇన్ఫర్మేషన్ హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక బోర్డు మెంబర్ కానివ్వండి, లేకపోతే ఒక ఎంపీ గారికి కానివ్వండి, లేకపోతే స్థానిక ఎమ్మెల్యే గారికి కానివ్వండి, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్పి మా నామినేటెడ్ సభ్యురాలు అడగడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క కూల్చివేతలు మీరు నిర్దాక్ష్యంగా కూల్స్తున్నారు, మరి ఏంటి అని చెప్పి మా ఎంపీ గారు కూడా డిఓ గారికి ఫోన్ చేయడం జరిగిందంట. మరి వారు ఆ సమయంలో ఆ ఫోన్ ఎత్తలేదు. వారు కూడా దానికి స్పందించి ఒప్పుకున్నారు. సార్ ఫోన్ చేసినప్పుడు నేను ఎక్కడో వాష్రూమ్లో అప్పుడే స్నానానికి వెళ్ళినా అని చెప్పి వారు కూడా ఇప్పుడు సార్కి ఫోన్ చేసి సంజాయించి అసలు ఏంది ఆ ప్రకృతి అని చెప్పి చెప్తున్నారు. మీ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేసింది ఏంటంటే, ఎక్కడ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ జరిగినా జనరల్ పబ్లిక్కి మేము అపీల్ చేస్తున్నాము, మీరు దయచేసి సిఓ గారి నోటికైతే దృష్టికైతే వారి దృష్టికి తీసుకొని రండి. అదేవిధంగా DO lands అయితే DO గారి దృష్టికి తీసుకొని రండి. ఎటువంటి రాజకీయ నాయకుడు కానివ్వండి, ఎటువంటి ఈ కంటోన్మెంట్ సిబ్బందికి కానివ్వండి, మరి అటు ఎటువంటి పత్రికా విలేకరి కూడా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బెదిరియడం అటువంటి జరిగితే మీరు ఎక్కడ కూడా ఉపేక్షించకండి. పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, లేకపోతే సిఓ గారికి DO గారికి కంప్లైంట్ ఇవ్వండి. మరీ ముఖ్యంగా ప్రజానీకానికి తెలియజేస్తున్నాం ఏంటంటే, కొత్త నామినేటెడ్ మెంబర్ వచ్చినప్పటి నుంచి ఏదైతే ఈ కొత్త బిల్డింగ్ బైలాస్ ఏదైతే మార్టిగేజ్ సిస్టమ్ వచ్చిందో దాని అర్థం ఏంటంటే, మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఏదైతే పర్మిషన్ పరిమితిలో కట్టుకుంటే మీకు పర్మిషన్కి వాల్యూ ఉంటుందండి. పర్మిషన్ మితిమీరి కట్టుకుంటే ఆ మార్టిగేజ్ లాజ్ క్లియర్ కాదు, మరి ఎప్పటికైనా ఆ బిల్డింగు డెమాలిషన్ అవుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ చెప్తున్నాము, బిల్డింగ్ బైలాస్ ఏదైతే కంటోన్మెంట్ బోర్డు ద్వారా మీకు రెగ్యులర్ పర్మిషన్ వచ్చిందో ఆ పర్మిషన్ అనుసంధానంగానే కట్టుకోండి. ఈ యొక్క బిల్డింగ్ డిమాలిషన్లో చేయదగలిగి ఏమీ లేదు. కాబట్టి మేము DO గారిని కలవడం జరిగింది. వారు కూడా మా రూల్స్ ప్రకారం మేము చేయడం జరిగిందని చెప్పడం. విధంగా ఈ మూడు రోజుల క్రితము డి డిఫెన్స్ ఎస్టేట్ ఆఫీస్ వారి దగ్గర నుంచి ఏదైతే గుళ్ళు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇంకా పైబడి సంవత్సరాల నుంచి కూడా కంటోన్మెంట్ నియోజకవర్గంలో గుళ్ళు కట్టున్నాయో ఆ గుళ్ళలో కూడా మూడు రోజుల కింద నోటీస్ రావడం జరిగింది. మరి ఆ నోటీస్ ఇవ్వడానికి కారణాలు ఏంటి, మరి ఇది చాలా దారుణము అని చెప్పి వారిని మేము కలవడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించి ఎటువంటి గుడి లేకపోతే దేవాలయాలు లేకపోతే ప్రార్థనా మందిరాలు DO ఆధీనంలో వస్తాయో వాటిని మేము ఏమీ చేయడానికి వీల్లేదు. కానీ మీరు అక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నట్టు ఏదైనా ఒక ఎక్స్ప్లెనేషన్ లెటరు బస్తీవాసులతోని సంతకాలు చేయించి ఎండార్స్ చేయించి మాకు తెచ్చి ఇవ్వాలని చెప్పి చెప్పిండ్రు. మరీ ముఖ్యంగా ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా కబ్జాలు చేసి బిల్డింగ్లు కట్టుకొని వాళ్ళు ఏదైనా వాళ్ళ స్థావరాలు పెట్టుకుంటే మాత్రం అవి ఇవాళ కాకుండా రేపైనా మేము డిమాలిషన్ చేస్తామని చెప్పి ఖచ్చితంగా వారు DO గారు చెప్పిండ్రు.
బతుకమ్మ కోసం కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుండి మనము తెలంగాణ అంటేనే బతుకమ్మ, బోనాలు అలాంటి ఫెస్టివల్స్ కాబట్టి దానికి సంబంధించి పర్మిషన్లు ఇస్తలేరు అనే కంప్లైంట్స్ మాకు వచ్చినాయి. అది కూడా మా DO గారిని అడగడం జరిగింది. ఆయన తప్పకుండా స్పందిస్తూ సానుకూలంగా సరే ఇస్తానని చెప్పడం జరిగింది. ఇండియాకి ఇక్కడ ఎక్కడ ఇవ్వట్లేదని చెప్పండి. ఇక్కడ ఇక్కడ మొత్తం మన కంటోన్మెంట్ దాంట్లో లేదు కాబట్టి బతుకమ్మకు ఖచ్చితంగా ఇవ్వాలని ఇప్పుడు మేమందరం పెద్ద ఎత్తున చేయడం, నేను ఓ మహిళగా కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యురాలుగా ఓ మహిళ కూడా నేను వచ్చాను కాబట్టి ఖచ్చితంగా మేము దాని గురించి ఫైట్ చేస్తాం సార్, మేము వేయకపోతే అంటే సానుకూలంగా పనిచేస్తే సరే ఇస్తానని చెప్పడం జరిగింది.
ఇటీవల పత్రికలో వచ్చింది గిట మేము దాన్ని క్లారిటీ చేసుకోవడానికి ప్రెస్ రిపోర్టర్ అయినటువంటి నమస్తే తెలంగాణ పార్టీ, అది ఒక పార్టీకి సంబంధించిన పత్రిక అని తెలవడం జరిగింది. దాంట్లో భాగంగా బీజేపీ కాంగ్రెస్ అభివృద్ధి పనులలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన నిధులలో చాలా చక్కగా డెవలప్ అవుతుంది. దాని విషయంలో ఆ పార్టీ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఏమైనా రాస్తే రాసిండొచ్చు. ఈరోజు క్లియర్గా తనను పిలవడం జరిగింది. ఎక్కడైతే మీరు మీరు చెప్పడము రెండు బిల్డింగ్ ఫోటోలు గిట్ట వేసింది కాబట్టి ఆ బిల్డింగ్ ఫోటోలతో సహా వేరే వేరే ఆ వార్డు ప్రజలు, ఆ వార్డు అధ్యక్షులు అందరు ఇక్కడ రావడం జరిగింది. తనని కూడా పిలవడం జరిగింది. ఇప్పుడు ఐదు నిమిషాల్లో అది కూడా మీటింగ్ ఉంది. ఎక్కడ ఏ జరిగింది అనే దాని మీద కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడ దీంట్లో అవినీతి జరిగింది, ఎక్కడ అక్రమంగా నిర్మించిళ్ళు, ఎవరు నిర్మించిళ్ళు, దీని వెనుక బ్యాక్ మేరర్ ఎవరు, రెండు రాజకీయ అండా ఏంది, దాని మీద అంతా కూడా మేము క్లియర్గా ఇవాళ దాని మీద చర్య తీసుకోవడానికి ఒక పక్కాగా ప్రణాళికంగా బద్ధంగా అన్ని అధ్యక్షులు కూర్చుంటున్నారు. ఆయన వచ్చి కనుక క్లారిటీ ఇస్తే మేము దాని మీద ఎంక్వైరీ చేస్తాం. దాంట్లో ఎవరున్నా ఉపేక్షించలేదు. ఓపెన్గా వీళ్ళందరి సమక్షంలో విత్ వీడియో రికార్డింగ్ ద్వారా ఆయన రాసిన దానికి తన జవాబు ఇవ్వాలి. కరెక్ట్గా ఆయన దగ్గర ఏమి ఆధారాలు చూపెట్టాలి. కాబట్టి తనని కూడా పిలిచినాము. ఎందుకంటే ఒక ఎక్కడికక్కడ అధికారులు, ఉన్నతాధికారులు, బోర్డు మెంబర్లు, ఎమ్మెల్యేలు ఈ విధంగా అన్నీ రాసేస్తే కాదు కదా. దేనికైనా స్పెసిఫిక్గా ఏదైనా ఖచ్చితంగా నీ దగ్గర ఆధారం ఉంటే ఇలా బహిరంగంగా చూపెట్టాలి. లేదన్నట్టయితే దాన్ని మళ్ళీ సవరణ చేసి నాకు వచ్చిన కొద్దిగా చూసా దాని మీద రాసిన తప్ప నా దగ్గర ఆధారాలు లేవని చెప్పాలి. కాబట్టి దానికోసం కూడా ఇప్పుడు పిలిచినాం. దాని దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, అది ఓపెన్ సీక్రెట్గా అందరి ముందు బట్టబయలు చేస్తే దాని మీద అప్పుడే ఇమీడియట్లీ యాక్షన్. ఎవరు ఎంత పెద్ద చర్య తీసుకున్నా దాని విషయంలో అధికారులు.
ఇప్పుడు మేము వచ్చి సిక్స్ మంత్స్ అయింది. అంటే సిక్స్ మంత్స్లోనే ఆ బిల్డింగ్ వెలిసిపోదు కదా. అంటే స్టార్టింగ్ ఎప్పటి నుండి అది కడుతుంటారు కదా. ఇప్పుడు వచ్చి ఈ ఆరోపణలు చేయడం ఏంటి అని తనని కూడా మేము అడగడం జరుగుతుంది.
Please do subscribe to S K S Fly T V.